ఈరోజు దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మె నిర్వహిస్తా ఉన్నాం. ఈ సమ్మె కేంద్ర ప్రభుత్వం స్వాతంత్రం రాకముందు తీసుకొచ్చిన కార్మిక చట్టాలన్నీ రద్దు చేసి వాటి జాగాలో నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చి ఆ నాలుగు లేబర్ కోడ్ల వల్ల కార్మికులు తీవ్రంగా నష్టపోతున్నారు. ఆ నాలుగు లేబర్ లేబర్ కోడ్లను వెంటనే వెనక్కి తీసుకోవాలని ఈ సార్వత్రిక సమ్మె చేస్తా ఉన్నాం. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం దిగివచ్చి కార్మికులపై పట్ల ఆలోచించి నాలుగు లేబర్ కోడ్లను తీసేయాలి. లేని పక్షంలో ఈ సార్వత్రిక సమ్మెలు ఎన్నో జరుగుతాయి, నిరసన కార్యక్రమాలు ఎన్నో జరుగుతాయి. కనుక ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి మా సమస్యలన్నీ పరిష్కరించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
తెలంగాణ వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వర్కర్స్ యూనియన్ అన్ని అడ్డాల వద్ద ఈరోజు నిరసనలు తెలుపుతూ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలు లేబర్ డిపార్ట్మెంట్ ఈ మధ్యకాలంలో ఇన్సూరెన్స్ ఇవ్వాలని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. దాన్ని తెలంగాణ రాష్ట్ర బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ తిప్పికొట్టింది. దాన్ని తాత్కాలికంగా ఆపినప్పటికీ ఆ యొక్క ఇన్సూరెన్స్ ఇవ్వాలని ప్రభుత్వం రూపకల్పన చేస్తుంది. ఈరోజు సార్వత్రిక సమ్మెలో దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా భవన నిర్మాణ కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని నిరసన తెలియజేస్తున్నారు. ముడి సరుకులు ఇసుక కానీ, ఇటుక కానీ, సిమెంట్ కానీ అన్ని నిత్యావసర వస్తువులు కూడా అధికంగా పెరుగుతున్నాయి. కానీ కార్మికులకు రావాల్సిన క్లెయిములు మాత్రం పెండింగ్ లో ఉన్నాయి. డెత్ క్లెయిమ్ కానివ్వండి, మరి అట్లాగే మ్యారేజ్ మిగతా కూడా పెండింగ్ లో ఉన్నాయి. ఇటీవల వచ్చినటువంటి పది గంటల విధానాన్ని కూడా AITUC గా బిల్డింగ్ వర్కర్స్ గా మేము వ్యతిరేకిస్తున్నాం. ఏది ఏమైనా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న భవన నిర్మాణ కార్మికులు ఈ సార్వత్రిక సమ్మెలో పాల్గొని విజయవంతం చేస్తున్నారు. దీన్ని ప్రభుత్వం కూడా ఆలోచించి త్వరలోనే దీంట్లో లేబర్ డిపార్ట్మెంట్ లో ఉన్నటువంటి ఏఎల్ఓలు మరి పని విధానాన్ని పెంచుకోవాలి, కార్మికుల పక్షాన క్లెయిములు వెంటనే విడుదల చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా సార్వత్రిక సమ్మె సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.